PR6 News ఛానల్కు స్వాగతం. టాప్ ఫాస్ట్ 10కు welcome. Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని పాములపాడు మండలం వాడాన గ్రామంలో టీడీపీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. నంద్యాల పార్లమెంట్ టీడీపీ ఇన్ఛార్జి మాండ్ర శివానందరెడ్డి మరియు నందికొట్కూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గౌరు వెంకటరెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర SC cell organisation secretary Gitta Jayasurya ముఖ్య అతిథిగా జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో పాములపాడు మండలం వాడాన గ్రామంలో టీడీపీ నాయకులు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మనం నమస్తమ్మా. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఈరోజు ముందుకు వచ్చినామమ్మా. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఏంటంటే, ఈ కార్యక్రమము చంద్రబాబు నాయుడు ప్రకటించిన ఆరు పథకాలు ఉన్నాయి. దాంట్లో మొదటిది ఏంటంటే, మహాశక్తి కింద 18 సంవత్సరాల దాకా ప్రతి ఆడబిడ్డకు నెలకు 15,000 అంటే సంవత్సరానికి 18,000 ప్రతి మహిళకు, మా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తాయమ్మా.
ఇప్పుడు 45 ఏళ్ళు
18 నెలలకు వస్తాయమ్మా. రెండోది వచ్చేసి ఇంట్లో బడిపోయే పిల్లలకు ఒకరు పోతే 15,000, ఇద్దరు పోతే 30,000, ముగ్గురు పోతే 40,000 అమ్మా. తల్లికి వందనం అని చెప్పేసి ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి 15,000.
ఇప్పుడు ఒకరికే వస్తుంది అంటే అమ్మఒడి, ఇద్దరు ఇద్దరున్నా ముగ్గురున్నా
ఎంతమంది ఉన్నా పడతాయమ్మా. మూడోది వచ్చేసి ప్రతి మహిళకు ప్రతి సంవత్సరము మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అమ్మా ప్రతి కుటుంబంలో. నాలుగోది వచ్చేసి మీరు జిల్లాలకు తిరిగిన బస్సు ఫ్రీ అమ్మా. ఐదోది వచ్చేసి రైతు కుటుంబాలు అయితే ప్రతి రైతు కుటుంబానికి అన్నదాత కింద ప్రతి సంవత్సరము 20,000 రూపాయలమ్మా. ఆరోది వచ్చేసి డిగ్రీ చదివిన పిల్లలు ఇంట్లో ఉంటే కనుక ప్రతి పిల్లవాడికి యువగళం నిధి కింద నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అమ్మా. అట్లే ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ఒకటి, బీసీలకు రక్షణ చట్టాలు అన్నీ ఉన్నాయమ్మా. సైకిల్ కూడా. నా పేరు జయసూర్యమ్మ.